నమస్తే, welcome to ninety nine T V. యుద్ధానికి మేము సిద్ధంగా లేం తేల్చి చెప్పేసింది చైనాస్ పీపుల్స్ లిబరేషన్ ఆర్మీ. ఎవరికి? సాక్షాత్తు వాళ్ళ అగ్రనేత జీ జింగ్ పింగ్కి. ఈ విషయం ఎవరు చెప్పారు? U S think tank RAND, R A N D, RAND Corporation, ఒక ఇండిపెండెంట్ ఏజెన్సీ. వాళ్ళు చాలా స్పష్టంగా తేల్చి చెప్పేశారు. ఏమని? చైనా మిలిటరీ ఇలా అనుకుంటోంది, ఈ విషయాన్ని కన్వే చేయిస్తుంది మనకి. Despite having modernised weaponry system, చాలా అత్యంత అధునాతన ఆయుధ వ్యవస్థ మనకు ఉన్నప్పటికీ, ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ కావచ్చు, నావల్ కావచ్చు అండ్ ఆర్మీ కావచ్చు, ఉన్నప్పటికీ కూడా చైనా కమ్యూనిస్ట్ పార్టీ అంతర్గత నిర్మాణం బలోపేతం, వీటి మీదే మేం దృష్టి పెట్టాలనుకుంటున్నాం అని చెప్పి చాలా స్పష్టంగా ఆర్మీ చెప్పేసింది. సో జీ జింగ్పింగ్కి ఇప్పుడు ఏం చేయాలో అర్థం కావట్లా. ఒక పక్క ఎస్కలేటింగ్ టెన్షన్స్ విత్ పాకిస్తాన్, అంటే బలూచిస్తాన్ పార్ట్ ఆఫ్ పాకిస్తాన్ కాబట్టి ఇంకా అధికారికంగా వాళ్ళు ప్రకటించుకున్నారు. బలూచిస్తాన్లో యాభై బిలియన్ డాలర్లు ఖర్చు పెట్టి అక్కడ నిర్మించిన గ్వాదర్ పోర్ట్, దీన్ని ఏం చేయాలి? అక్కడికేమో వాడు బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ వాళ్ళని రాని ఎట్లా, నువ్వు అడుగు పెడితే కాల్ చేస్తాం చంపేస్తాం అని బిఎల్ఏ అంటుంది. పాకిస్తాన్ చేతులు ఎత్తేసింది కంప్లీట్గా. వాళ్ళ ఆర్మీ మ్యాన్ సాయుధ బలగాళ్ళు ముప్పై ఐదు మందిని బిఎల్ఏ హతమార్చింది ఒక్క నెల వ్యవధిలో. అంటే రోజుకొకళ్ళు చప్పున, సగటున రోజుకొకళ్ళు చప్పున. ఇంకా పాకిస్తాన్ ఆర్మీ రెడీగా లేదు, ఇంకా వాళ్ళ ఆర్మీ జవాన్లని పోగొట్టుకోవడానికి రెడీగా లేదు. బలూచిస్తాన్ తోటి ఏదో సర్ది చెప్పి కాళ్ళు గడ్డం పట్టుకుని దారిలోకి తెచ్చుకునే ప్రయత్నాలు ఏవో చేద్దామని అనుకుంటుంది. ఇంకా అది కూడా పూర్తిగా రెడీ కాలేదు, అనుకోవటం వరకే ఉంది. బిఎల్ఏ అందుకు సిద్ధంగా లేదు. సో వెస్ట్ పాకిస్తాన్కి వచ్చేప్పటికీ చైనాకున్న సమస్య అలాంటిది. సో ఈ క్రమంలో ఏం చేయాలి? ఓ పక్క ఆర్మీ, చైనా ఆర్మీ ఏమో నో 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 మేము we don't want to go for any war, yes we have well advanced machinery, weaponry in three wings, మొత్తం మూడు దళాలు, ఆర్మీ, నావీ, ఎయిర్ ఫోర్స్. ఎట్లా చూసినా మనం సుప్రీం, ఏషియా ఖండంలో మనల్ని కొట్టిన వాళ్ళు లేడు, ఏమన్నా వస్తే గిస్తే మనం అమెరికాను తెలుసుకోవాలి, లేస్తే మనుషులం కావంటున్నారు. కానీ లేవటానికి మేము సిద్ధంగా లేము, ఎందుకంటే మాకు అత్యంత ప్రధానం ఈరోజు యుద్ధం కన్నా కూడా చైనా కమ్యూనిస్టు పార్టీని, సీసీపీని బలోపేతం చేయటం, అంతర్గతంగా పార్టీకి ఎదురవుతున్న సవాళ్ళని అడ్రస్ చేయటం. ముందర అంతర్గతంగా సివిల్ వార్ ఒకటి వచ్చేసరికి దాని మీద ఫోకస్ పెడదాం. దాన్ని అణచేయటానికి గిరిజన తెగలు, ఎథనిక్ గ్రూప్స్, ప్రత్యేకించి మైనారిటీ వర్గాలు, క్రిస్టియన్స్, ముస్లిం వర్గాలు, అలాగే కొన్ని చోట్ల బుద్ధిస్టుల మీద కూడా వ్యక్తం అవుతున్న, బుద్ధిస్టుల నుంచి కూడా వ్యక్తం అవుతున్న నిరసనలు ఎలా అణిచివేయాలి ఇనుప కచ్చడాల వెనక, ఇది చైనా ఆలోచన. మరి జీపింగ్కు ముందున్న సవాళ్ళు ఏంటి? జీపింగ్కి కలిసి వచ్చే దేశాలేంటి? అన్నీ కూడా దరిద్రం నెత్తిన పెట్టుకుని తిరుగుతున్న దేశాలు చైనాకి వాళ్ళు సపోర్ట్ చేస్తున్నాయి. అజర్బైజాన్ కావచ్చు, పాకిస్తాన్ కావచ్చు, లేకపోతే సిరియా కావచ్చు, ఇంకా కాస్తో కుస్తో పార్ట్ ఆఫ్ ఆఫ్ఘనిస్తాన్ కావచ్చు, పార్ట్ ఆఫ్ ఆఫ్ఘనిస్తాన్ మొత్తం కూడా కాదు, తాలిబన్స్లో ఉన్న గ్రూపుల్లో ఒక గ్రూప్ సపోర్ట్ చేస్తుంది. వీళ్ళని పెట్టుకొని దాన్నేదో పట్టుకొని ఏదో ఈదినట్టు, కుక్కతోకను పట్టుకుని గోదావరి ఈదినట్టు వీళ్ళని పెట్టుకొని వీళ్ళని నమ్ముకొని ప్రపంచ దేశాల మీద యుద్ధం చేయడానికి, ప్రత్యేకించి భారతదేశంలో చొరబాట్లకు ప్రయత్నించడానికి కూడా చైనా సాహసించట్లేదు, సాహసించం అని స్పష్టంగా చెప్తోంది చైనా ఆర్మీ. ర్యాండ్ రిపోర్ట్లో ఏం రాశారు? RAND Corporation report has cast doubts on the combat readiness of China's People's Liberation Army despite the country's rapid military modernization. మామూలు కాదు, సెకండ్ల వ్యవధిలో మోడర్నైజేషన్, అధునాతనంగా తమ ఆయుధ సంపత్తిని ఆధునికీకరించుకుంటూ వస్తున్న చైనా ఆ విషయాన్ని అంగీకరిస్తూనే China military People's Liberation Army ఏమంటుందంటే, మేమైతే యుద్ధానికి సిద్ధంగా లేము, we are not ready for any combat or confrontation or war with any country అని వాళ్ళు చెప్తున్నారు. While China has built the world's largest navy and continues to enhance its air force, missile capabilities and cyber warfare tools, the report argues that the P L A remains fundamentally focused on upholding Chinese Communist Party rule rather than preparing for a high intensity warfare. ఒక హై ఇంటెన్సిటీ వార్ఫేర్ మామూలు కాదు, ఈ స్టార్ వార్స్ స్థాయికి వెళ్ళగలిగిన సామర్థ్యం మాకుంది. అయినప్పటికీ కూడా చైనా కమ్యూనిస్ట్ పార్టీని బలోపేతం చేయటం, అంతర్గతంగా పేరుకుపోయిన అవినీతిని పారదోలటం, దాని మీద యుద్ధం చేయటం, అవినీతి మీద యుద్ధం చేయటం, అవినీతి కారకులైన వాళ్ళని ఏరి పక్కన పెట్టడం, వీటి మీద మనం ఫోకస్ చేద్దాం. ఎస్, మనకి లార్జెస్ట్ నావీ ఉంది, నిజంగా ఆ పాటి నావికాదళం మరి ఏ దేశానికి లేదు, అందులో ఒప్పుకొని తీరాల్సిందే. ఎయిర్ ఫోర్స్లో కూడా air defence systems we have, and మనం కూడా చూసాం మన ఈ మధ్య పిఎల్ ఫిఫ్టీన్ పేరుతో పాకిస్తాన్కి ఇచ్చే ఆపరేషన్ మనం సింధూర్ లో మన ఎస్ ఫోర్ హండ్రెడ్ దాటికి తునా తునగలే ఎక్కడ పడితే అక్కడ సెక్కలాలుగా పడిపోయిన పిఎల్ ఫిఫ్టీన్ లాంటి అత్యాధున అత్యాధునిక వ్యవస్థల్ని, ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్స్ని చైనా చైనా ఉంది, చైనా కలిగి ఉంది. బట్ దాంతోపాటు ఇంకేం మాట్లాడుతుంది, మిసైల్ కాపబిలిటీస్ చూసాం, అది కూడా చూసాం. రేపొద్దున చైనా పెద్ద వార్షిప్, ఒక మదర్ షిప్ ఒకటి తీసుకొస్తుంది, దాంట్లో వంద డ్రోన్స్ని పెట్టుకొని ఆ మదర్ వార్షిప్ అంటే అది ఒక పెద్ద యుద్ధ విమానం కింద, యుద్ధ విమానాన్ని కూడా షిప్ అనే పేరుతోటి వాళ్ళు పిలుస్తున్నారు, దానికి ఒక పేరు కూడా పెట్టారు. దానికి సంబంధించిన ఒక షో కూడా లాస్ట్ నవంబర్లో చేసింది చైనా. సో అవన్నీ వంద డ్రోన్లు, పిల్ల డ్రోన్లు, అది తల్లి డ్రోన్లు, తల్లి విమానంలో వంద పిల్ల డ్రోన్లు ఉంటాయి. అవన్నీ తీసుకొని అది వాడు ఆ బటన్ నొక్కే లోపలే మన ఎస్ ఫోర్ హండ్రెడ్, మన రఫేలు వాటిని పేల్చేస్తుంది గాల్లో అనే విషయం మనం ప్రూవ్ చేసుకున్నాం. చైనాకున్న ఇంకో సమస్య ఏంటంటే అత్యాధునిక ఆయుధ సంపత్తిని తయారు చేసుకుంది, వాళ్ళ దగ్గర స్టోర్ చేసుకుంది, అండ్ స్ట్రాటజిక్ ప్లేసెస్లో అటామిక్ వ్యవస్థల్ని కూడా కలిగి ఉంది, అన్నీ ఉన్నాయి, న్యూక్లియర్ హెడ్స్ ఉన్నాయి. బట్ ఆపరేషనల్ క్యాపబిలిటీస్కి సంబంధించి ఎక్కడా ప్రూవ్ చేసుకున్న దాఖలాలు లేవు. ర్యాండ్ రిపోర్ట్ అదే ప్ర ప్రధానంగా ప్రస్తావన చేసింది. ఇది ఒక paper dragon. People's Liberation Army has become like a paper dragon. మనం కాగితం పూలు అంటాం కదా, అదొక కాగితపు డ్రాగన్ అనమాట. సో ఏ ముఖం పెట్టుకుని జీ జిన్పింగ్ ఇవాళ పాకిస్తాన్ని భుజాన్ని వేసుకొని లేదా పాకిస్తాన్ భుజం మించి మన మీద తుపాకీ ఎక్కు పెడతాడు. ఆ ఎక్కుపెట్టిన తుపాకీ కూడా బొమ్మ తుపాకీయే, చిన్నపిల్లలు ఎగ్జిబిషన్లో ఆడుకునే తుపాకులు లాంటివి వాళ్ళ దగ్గర ఉన్నాయి. ఎందుకు అలా అనాల్సి వస్తుందంటే వాళ్ళు ఆల్రెడీ ప్రిపేర్ చేసుకున్న అత్యాధునిక ఆయుధ సంపత్తిని వాళ్ళు ప్రయోగించి పరీక్షించిన దాఖలాలు ఎక్కడ లేవు. పీపుల్స్ లిబరేషన్ ఆర్మీ కూడా దానికి సిద్ధంగా లేదు. ఇన్నాళ్ళుగా నడుస్తుంది, వ్యవస్థ నడుస్తుంది, దాని ప్రకారం పోదాం అనే పద్ధతిలోనే. ఇంకేం రాశారు దాంట్లో, amid escalating U S China tensions, concerns over a potential conflict especially over Taiwan have grown. Some military analysts warn that China could achieve a decisive military edge by twenty twenty-seven, possibly, possibly tempting Beijing to use force against Taiwan. However, the RAND report suggests that despite its impressive arsenal, China's military has yet to prove its ability to conduct complex joint operations necessary for modern warfare. ఎంతకన్నా గుడ్డలోటి తీసి ఎవడు రిపోర్ట్ చేయడండి. ఆ ర్యాండ్ రిపోర్ట్ ఏం చెప్పింది? నెససరీ వార్ఫేర్కి సంబంధించి జాయింట్ ఆపరేషన్స్ని ఎక్కడ జాయింట్ ఎక్సర్సైజెస్ని ఇంతవరకు చైనా ఎక్కడ చేయలే. చేయకుండా ప్రూవ్ చేసుకోకుండా మా దగ్గర ఎంత ఉంది, మేము లేస్తే అసలు మా నేను లేస్తే మనిషిని కాదంటే నువ్వు లేవాలి కదా, నువ్వు లేవటానికి కావాల్సిన ప్లాట్ఫామ్ నీ దగ్గర సిద్ధంగా లేదు అనేది ర్యాండ్ రిపోర్ట్. పైగా ర్యాండ్ రిపోర్ట్ ఇంకో మాట కూడా చెప్పింది, బీజింగ్ మీడియా జిన్హువా కూడా తరచూ మిలిటరీ వార్ ప్రిపేర్డ్నెస్ మీద సందేహాలు వ్యక్తం చేస్తూ వస్తున్న విషయాన్ని కూడా ర్యాండ్ రిపోర్ట్ చాలా స్పష్టంగా ఎత్తి చూపింది. చైనా ఆరోపించవచ్చు, వెస్ట్రన్ మీడియా ప్రత్యేకించి వెస్ట్రన్ మీడియాతో పాటు యుఎస్ మీడియా మా మీద బురద జల్లుతోందని. వాళ్ళకదే బకెట్లో కొద్దీ బురద రెడీ చేసుకుంటున్నారు. చైనా ఎప్పుడు మాట్లాడుతుందా, చైనా ముఖం మీద బురద జల్లుతామని. వాళ్ళకి ఇంకా వేరే పనులేం లేవు. పక్క దేశంలో పుల్లలు పెట్టి పక్క దేశంలో అశాంతి సృష్టించి చైనా చేస్తున్న ప్రయత్నాలు, పాకిస్తాన్కి ఆర్థిక సహాయం పేరుతో చైనా పాకిస్తాన్ ఎకనామిక్ కారిడార్, శ్రీలంకలో పోర్టుల నిర్మాణం, ఆఫ్ఘనిస్తాన్లో కూడా చొరబడే ప్రయత్నం, ఇటు పక్క నుంచి చూస్తే బే ఆఫ్ బెంగాల్లోనూ అటు అరేబియన్ సీలోనూ కూడా వార్షిప్స్ని మోహరించడానికి కావాల్సిన వ్యవస్థలు ఏర్పాటు చేసుకోవటం, ఇవన్నీ ఇన్ని చేసిన China People's Liberation Army capabilities వాటి సామర్థ్యాన్ని పనితీరుని ఎందుకని మరి పరీక్షించుకోలేదు. జాయింట్ ఎక్సర్సైజ్ చేస్తేనే వాళ్ళ దగ్గర ఉన్న వెపనరీ ఎలా పనిచేస్తుంది అనేది మనం చెప్పగలం. సో ఇవన్నీ కూడా ర్యాండ్ రిపోర్ట్ మాట్లాడుతూ వచ్చింది. ఇంకా ఏం మాట్లాడిందంటే, U S officials now believe that the scale of corruption has made Xi less likely to pursue major military actions in the near future. విపరీతంగా అవినీతి పెరిగిపోయింది. పొద్దున్న లేస్తే పక్క దేశాలకి సుద్దులు చెప్తాం మనం, ఏమని? అవినీతి, అలాగే అరాచకం, అండ్ ఇంకోటి క్యాపిటలిస్టిక్ భావజాలం. మీ దగ్గర మీ దగ్గర ఉన్న కమ్యూనిస్టు భావజాలంలో పేరుకుపోయిన అవినీతి, గుట్టలు గుట్టలు పెరిగిపోయిన అవినీతిని ఎదుర్కోలేక సతమతం అవుతున్న జీ జిన్పింగ్కి మిలిటరీ ఏం చెప్తుందంటే, ముందర దాని సంగతి చూడే, అవినీతి సంగతి చూడు, తర్వాత మనం యుద్ధానికి వెళ్దాం, ఈ లోపల మేము మా తుపాకులు, మా దగ్గర ఉన్న వెపనరీ తుడుచుకుంటాం, మా బెల్ట్లకి షైనింగ్ పెట్టుకుంటాం, మా షూస్కి పాలిష్ కొట్టుకుంటూ కూర్చుంటాం, ముందర దాని సంగతి చూడని చెబుతున్నారు వాళ్ళు. అది ర్యాండ్ రిపోర్ట్ మెన్షన్ చేసింది. The pervasive misconduct within key military sectors has significantly weakened China's war fighting capabilities, leading to concerns about its operational preparedness. పదే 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 ర్యాండ్ రిపోర్ట్ అదే చెప్తుంది. రైజింగ్ ఇది misconduct, the pervasive misconduct within key military sectors, ఇవన్నీ కూడా చైనా అని బలహీనపరుస్తున్నాయి. చైనాస్ వార్ ఫైటింగ్ క్యాపబిలిటీస్ని, యుద్ధ తంత్రాలను బలహీనపరుస్తున్నాయి, leading to concern about its operational preparedness. Preparedness లేదు natural. These intelligence insights indicate that rather than advancing aggressive military initiatives, Xi Jinping may need to focus on addressing internal weakness and restoring confidence in China's defense infrastructure. ఇంకెంతకంటే ఏం కావాలండి? డిఫెన్స్ ఇన్ఫ్రాస్ట్రక్చర్లో ఒక కాన్ఫిడెన్స్ని ఇంబైబ్ చేయడానికి దాని మీద ముందర ఫోకస్ పెట్టాలి. దాని మీద ఫోకస్ పెట్టాలంటే ఇంటర్నల్ వీక్నెస్ని అడ్రస్ చేయాలి. వాటిని అడ్రస్ చేయాలంటే ముందర తన చుట్టూ పేరుకుపోయిన అవినీతి తిమింగలాల్ని ఎత్తి సముద్రంలో పడేయాలి. అది చేస్తాడా జీ జిన్పింగ్? చేస్తేనే చైనా పీపుల్స్ లిబరేషన్ ఆర్మీ యుద్ధానికి మేము సిద్ధం అంటుంది. అప్పటిదాకా వాళ్ళు హ్యాపీగా రెస్ట్ తీసుకుంటున్నారు, చైనా మిలిటరీ రెస్ట్ తీసుకుంటుంది, భయపెడుతోంది. ఒకటి ట్వంటీ ట్వంటీ సెవెన్కి అసలు మేము మీసం మెలేస్తే మీరు ఎక్కడ ఉంటారని. మీసం లేదా ఆయనకి, ఈ లోపల మీసం పెంచుకోవాలి, పెంచుకొని అప్పుడు మెలేయాలి. దీనికి ఇరవై ఇరవై ఏడు దాకా టైం పడుతుందని వాళ్ళు చెప్పకనే చెబుతున్నారు. అంటే వాళ్ళ దగ్గరున్న వార్ ప్రిపేర్డ్నెస్ ఏంటనే, ఆ డొల్లతనం ఏంటనేది ర్యాండ్ రిపోర్ట్ స్పష్టంగా బయటపెట్టింది.